హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఇంక ఇదైతే శనివారం సాయంత్రం తీసిన వ్లాగ్ అనమాట. చక్కగా పిల్లలకి 3 డేస్ నుంచి హాలిడేస్ అయితే ఇచ్చేశారు. అప్పుడు సో ఆ రోజు ఫ్రైడే ఏమో ఆగస్టు 50, దాని కృష్ణాష్టమి అండ్ సండే వరుసగా 3 రోజులు అయితే హాలిడేస్ వచ్చేసాయి. ఇంకా మధ్యలో ఇంకా వీడియోస్ ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇంట్లోనే ఉంటారు కాబట్టి పిల్లలు. ఇంకా సరదాగా ఇంకా అప్పుడు చెప్పాను కదా లాస్ట్ వీక్ లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, మొక్కలు వేద్దాం పైన సీడ్స్ తెచ్చాను ఊరు నుండి వేద్దామని. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారు కాబట్టి 3 డేస్ ఇంకా బోర్ కొడుతుంది అంటున్నారు ఇంట్లో. అది కాక వర్షాలు బాగా 3 డేస్ నుంచి అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా బయటకు వెళ్ళడానికి కూడా లేదనమాట. కొంచెం శనివారం సాయంత్రం కొంచెం తగ్గిందనమాట, బట్ చల్లగా ఉంది. ఇంకా గడ్డి కూడా పీకితే మెత్తగా వస్తుంది కదా అని చెప్పి పిల్లల్ని కూడా పైకి తీసుకెళ్ళి ఇంట్రెస్ట్గా ఉంటారు కదా ఇలాంటి వాటిల్లో. ఇంకా సో పిల్లల్ని కూడా పైకి అయితే తీసుకెళ్ళి కొంచెం కుండీల్లో మొక్కలు అయితే నీట్గా చేపిస్తున్నాం అనమాట. ఇంకా అవి మావి కూడా కాదు కుండీలు, ఫస్ట్ ఫ్లోర్లో వేరే వాళ్ళు అనమాట. వాళ్ళైతే హౌస్ షిఫ్ట్ అయిపోయారు. ఇంకా ఖాళీగా ఉంటున్నాయి కదా అని చెప్పి వాటిలో అయితే గడ్డి పీకిచ్చేసి సీడ్స్ వేపిద్దాంలే అని చెప్పి పైకి అయితే ఇలా వచ్చేసాం.
మీ చెట్టు దిద్దా
ఉంచుతా తెలుసు కొంచెం.
తోలా సార్.
ఇది ముళ్ళ చెట్టు పీకేయాలి కదా ఎట్లా అమ్మో ఏం గుచ్చుకుంటుంది అవుతుందా?
పీకేసానా? ఆగు. ఇది గోంగూర సీడ్స్,
ఇవి చుక్క కూర.
చుక్క కూర సీడ్స్,
దీంట్లోనే గోరుచిక్కుళ్ళు కూడా ఉన్నాయి. ఏమున్నాయి?
గోరు చిక్కుళ్ళు,
ఎగ్ బెండకాయలు,
దొండకాయలు,
దొండకాయ లేదు, కొత్తిమీర అన్నీ కొన్ని.
వేర్ కొత్తిమీర.
ఇంకా బెండకాయ, ఇవేమో బెండకాయ,
చూపి ఈ టమాటా.
ఇవి టమాటో, ఇవి టమాటో, ఇవేమో తోటకూర,
చిన్న చిన్న బాల్స్ లాగా ఉన్నాయి, ఏంటి అవి?
అవి తోటకూర. అంతే దీంట్లో ఉన్న ఇంక ఇవే టమాటోలు. మనం టమోటాలు వేస్తే అవి వచ్చే టైంకి రేట్లు కూడా తగ్గిపోతాయి టమోటాలు. ఇప్పుడే 60 కదా. అసలు వస్తాయి అంటారా ఎందుకు మనకు అసలు అర్థం కావట్లేదు. కలిసిపోయినాయి అన్నీ కూడా గాలి కబ్బు. దూరం వెళ్ళు.
ఎక్కడ ఉన్నాయి బాబు? వెళ్ళిపోయినాయిలే హేమ్ గాలికి అన్నీ. చిన్న చిన్నవి హేమ్ తీసుకొచ్చేసి. ఇంకా అలా అన్ని సీడ్స్ అయితే తీసి చక్కగా పెట్టుకుందాము, కుండీలో వేసుకుందామని. మొత్తం గాలి అయితే ఫుల్గా వచ్చేసి వెయిట్ ఉండవు కదా సీడ్స్, ఎక్కడ అంటే అక్కడ చిందర చిందరగా అయితే పడిపోయినాయి, కలిసిపోయినాయి. ఇంకా అవైతే అలాగే దాంట్లో గోరుచిక్కుడు అవన్నీ ఉన్నాయన్నమాట, బెండకాయలు అవన్నీ వేసేసాము. పిల్లలైతే దీంట్లో కొంచెం ఈ టబ్బే కొంచెం పొడి పొడిగా ఉంది, దాంట్లో తోటకూర వేశారు. ఇంకా అలా అయితే పైన అయితే మొక్కలు అవన్నీ వేసేసి కొంచెం వాటర్ అయితే కొట్టేసి అయితే ఇంకా అయిపోయింది. ఇంకా కిందకైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఒక 3 డేస్ తర్వాత అయితే చిన్న చిన్నవి అయితే బాగా వస్తే బయటకైతే కనిపిస్తాయి, చూడాలి ఎలా వస్తాయో. ఇంకా కిందకైతే వచ్చేసాక ఇంకా పునుగులు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా స్నాక్స్ టైం అనమాట ఇది. ఇంకా అలా స్నాక్స్ అయితే పిల్లలకైతే వేసి పెట్టేశాను. ఇంకా తర్వాత ఇంకేం షూట్ చేయలేదు. ఇది ఇంకా నెక్స్ట్ డే అనమాట, ఇంకా సండే మార్నింగ్ అనమాట. ఇంకా ఎర్లీగా లేచాం కానీ సండే ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయలేదు. అబ్బా రోజు చేసి చేసి బోర్ అయితే కొట్టేసింది. సో లేట్గా స్టార్ట్ చేశాను అనమాట. 7 కల్లా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే 8కి మళ్ళీ బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోతాడు. ఎవ్రీ సండే కూడా ఉంటుంది, హాఫ్ డే ఉంటుంది స్కూలు. కాబట్టి లేట్గా స్టార్ట్ చేశాను. ఇంకా టిఫిన్ చేయాలి కాబట్టి లేచి ఇంకా అయితే కారపొడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న నైట్ పునుగులు వేస్తూ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. చట్నీ అయితే అలాగే ఉందన్నమాట కొంచెం. ఇంకా ఇడ్లీ అనమాట ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి. ఇంక ఇక్కడైతే దాంట్లోకి కరివేపాకు కారం లాగైతే చేద్దాంలే అని చెప్పి ఇంకా కారపొడి అయితే చేసేస్తున్నాను. ఇంకా దానికోసం కొంచెం కడాయిలో ఆయిల్ అయితే పెట్టేసుకొని ఇంకా పల్లీలు అయితే కొన్ని అనమాట, అన్నీ ట్రై చేస్తున్నాను అనమాట. కారపొడి అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను అనమాట. పల్లీలు, పొట్లేని మినుములు ఉంటాయి కదా అవి, ధనియాలు, జీలకర్ర అన్నీ ఒక్కొక్క టేబుల్ స్పూన్ అనమాట తీసేసుకున్నాను. కొంచెం మెంతులు అనమాట, చాలా పావు టేబుల్ స్పూన్ అలా మెంతులు అవన్నీ వేసేసుకొని చక్కగా అయితే మొత్తం నీట్గా ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు మీ కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు ఉంటాయి కదా అవి కూడా అయితే కట్ చేసేసుకొని వేసుకొని వేయించేసుకుంటున్నాను. కొంచెం అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఒక కప్పు నా దగ్గరే ఉన్న కరివేపాకు అయితే వేసుకున్నా. ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే కొంచెం ఆ కరివేపాకు అయితే వేసేసుకొని అది కూడా మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. నలిపితే పొట్లు అదే పొడి పొడి పౌడర్లాగా అవుతుంది కదా, అలా అయితే అయిపోవాలన్నమాట. ఇంకా అదైతే వేయించుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. అది ఆరిపోవాలి కదా మిక్సీ వేసుకోవడానికి. ఇంకా అంతలోకి ఇడ్లీ పిండి అయితే ఇంకా సాల్ట్ వేసి మెత్తగా అయితే చేసేసుకొని ప్లేట్స్లో అయితే వేద్దాంలే అని చెప్పి పిండి అయితే కలిపేసి పెట్టుకున్నాను. ఇంకా ప్లేట్స్ అయితే తీసి ఇడ్లీ అయితే ఒక పక్కన పెట్టేస్తాను. ఇంతలోకే అదైతే చట్నీ అది కారపొడి కోసం వేసింది ఆరిపోయిందనమాట. ఇంకా దాంట్లో లాస్ట్లో దింపేటప్పుడు పుట్నాల పప్పు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసేసుకున్నాను. నానబెట్టిన చింతపండు కూడా కొంచెం వేసేసుకున్నాను. ఇంకా సాల్ట్ వేసుకొని ఒక్కసారి మిక్సీ అయితే వేసుకున్నాను అనమాట. అది కొంచెం పౌడర్ అయిపోయాక తర్వాత వెల్లుల్లిలు ఒక ఐదు వెల్లుల్లిలు అయితే తీసుకున్నాను. లాస్ట్లో మిక్సీ పట్టినాక మళ్ళీ ఇలా తీసినప్పుడు 5 వెల్లుల్లి అయితే తీసుకున్నాను. ఇంకా వేసుకుంటే ఇలా పౌడర్ లాగా అయితే ప్రిపేర్ అయిపోయింది. కొంచెం రైస్లో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా చక్కగా ఇడ్లీలు కూడా వేడివేడిగా ఉడికిపోయినాయి. ఇంకా బాబుకి కూడా టైం అవుతుంది కదా, ఇంకా తనైతే వచ్చేసి ఇంకా పాప అందరం అయితే ఇడ్లీలు కదా వేడివేడిగా ఉంటేనే బాగుంటాయి కాబట్టి, అది కాక వాతావరణం చల్లదనం వల్ల కొంచెం చల్లగా అయిపోతాయి కదా ఇడ్లీలు, ఇంకా తిన్నట్టు ఉండదు, వేడిగా ఉంటేనే బాగుంటుంది. సాంబార్లోకి అయితే ఆరిపోయినా కానీ బాగానే ఉంటుంది. సో ఇంకా బాబుకి కొంచెం కారపొడే వేయమన్నాడు అనమాట. టేస్ట్ చేయరు అసలు తినవు కదా అంటే సరేలే అని చెప్పి ఎంత బతిమలాడాను కాబట్టి కొంచెం అయితే వేయించుకున్నాడు అనమాట. నెయ్యి వేసి ఇచ్చేసాను. ఇంకెలా అందరం అయితే కూర్చొని అయితే తినేసాం. పాప కూడా లేచింది, ఇంక అప్పుడే లేచింది కదా, కొంచెం హెయిర్ అవన్నీ దోలేదనమాట. సో అలా ఉంది. ఇంకా తినేసాము అందరం, ఇడ్లీ అయితే తినేసాము. బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా పాప అలా ఇంట్లో రూమ్లో ఉందన్నమాట. ఇంకా నేను ఇల్లు అయితే క్లీనింగ్ చేసి ఇంకా బయట కూడా తుడవలేదన్నమాట పొద్దున్నే. ఇంకా ఇల్లు ఊడ్చేసి మాపింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా బయట కూడా ఊడ్చేసేసాను. ఇంకా బట్ ముగ్గు అయితే వేయలేదు. ఇంక ఇల్లు మొత్తం తుడుచుకున్నాక బయట కూడా ముగ్గు వేద్దాంలే అని. తుడపు తీసుకైతే బాగా వచ్చేస్తుంది. ఈ వర్షాలకి పిల్లలు కూడా అటు ఇటు తిరుగుతున్నారు కదా, చెప్పులతో అయితే బాగా ఇసుక అయితే వచ్చేస్తుంది. అదిగాక జల్లు కుట్టినప్పుడు వాటర్ పడి జారడం అలా అయితే ఉంటుంది. సో ఇంకా లేట్గా చేద్దాంలే అని చెప్పి ఇంకా బయట అయితే క్లీన్ చేశాను. తులసి కోట దగ్గర కూడా ముగ్గు వేశాను. ఇంకా బయట కూడా ఎంట్రన్స్లో కూడా అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. ఇంకా అప్పుడైతే 9 అయిపోయింది. అయినా క్లైమేట్ చూడండి చాలా చల్లగా అలాగే ఉంటుందన్నమాట వాతావరణం. మధ్య మధ్యలో వర్షం పడడం ఆగటం అలా అయితే ఉంటూ ఉంది. ఇంకా పాపను మా వారైతే బయటికి వెళ్ళిపోయారు. ఇంకా బయటికి వెళ్ళి చికెన్ తీసుకొద్దాంలే అని చెప్పి, ఇంకా లాస్ట్ వీక్ కూడా ఊరైతే వెళ్ళాం కదా, లేం కదా, ఇంకా బాబు అయితే ఇష్టంగా తింటాడు. సో దమ్ బిర్యానీ చేద్దాంలే అని చెప్పి ఇంకా చికెన్ అవి అయితే తీసుకొచ్చారు. ఇంకా తీసుకొచ్చేసాక అప్పటికి ఇంట్లో వర్క్స్ అన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. కొన్ని గిన్నెలు అవి ఉంటే కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇలా చికెన్ అయితే ఇట్లా ముందుగానే ఒక 1 అవర్ బ్యాక్ మ్యాగ్నేట్ అయితే చేసుకుందామని ఇంకా మొత్తం మసాలాలు ఇంకా కామనే కదా అందరికీ తెలిసిందే కదా, సో అవన్నీ మ్యాగ్నేట్ అయితే చేసుకొని అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ కూడా అవన్నీ కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అంతలోకి వస్తూ వీళ్ళు ఏంటంటే వేప చెట్టు కనిపిస్తే ఊరిక కొమ్మ అయితే తీసుకొచ్చారనమాట.
ఇంకా దాన్ని అయితే ఏం చేస్తా, పడేయకుండా నీట్గా అయితే ఒలిచేసుకొని ఇంకా కడిగి శుభ్రంగా అయితే కడిగేస్తున్నాను. ఇంకా మిక్సీ జార్లో వేసుకొని హెయిర్కి అయితే పెడదాంలే చేసి ఎట్లయినా తలస్నానం చేపిద్దాం అనుకుంటున్నాం కదా ఈరోజు అని. చాలా డేస్ అవుతుంది జలుబు ఉండడం వల్ల చేయించట్లేదు, స్మెల్ అయితే వచ్చేస్తుందిలే అని చెప్పి నీట్గా శుభ్రంగా అయితే కడిగి మిక్సీ జార్లో అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. ఏదో ఒకటి హెయిర్కి పెడితే స్మూత్గా ఉన్నా ఉంటుందిలే హెయిర్ అని చెప్పి ఇంకా ఆ పేస్ట్ని అయితే రాస్తుంది, అదేదో రసం అంతా దిగిపోతుంది, పౌడర్ పౌడర్ లాగా ఉంటుందన్నమాట. సో అలాగే పిసికేసి ఇంకా రసం అయితే పోసేస్తున్నాను. ఇంకా అలా హెయిర్ మొత్తం అయితే అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా అయితే ఉంచేసాను. అడగడం మర్చిపోయాను, నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారా? చూస్తున్నట్లయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీరు సపోర్ట్ ఇస్తే నాకు ఇంకా చాలా చేయాలనిపిస్తుంది. ఇంకా వన్ బై వన్ ఇలా అయితే ఈ 3 డేస్ అయితే ఫుల్ బిజీ అనమాట, పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉన్నారు కాబట్టి. ఇంకా ఇక్కడైతే దమ్ బిర్యానీ అయితే ఇంకా రెడీ చేసేస్తున్నాను. ఇంకా లేయర్స్ అయితే వేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా ఈలోపు ఈ దమ్ అయితే వేసేసి ఇంకా పాపకైతే హెడ్ బాత్ అయితే చేపించాలి. ఇంక ఈలోపు ఎర్లీగా త్వరగానే అయిపోయింది అనమాట. ఈరోజు కుకింగ్ కూడా 12:30కి అలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 1కి తినటం అయితే స్టార్ట్ చేసాము. ఇంక ఇలా అయితే మొత్తం లేయర్స్ అయితే వేసేసుకుంటూ ఉన్నాను. చాలా టేస్టీగా వచ్చింది, నిజంగా చెప్తున్నాను, సూపర్ సూపర్ అనమాట. బయట తెచ్చుకున్నా కానీ ఇంత ఉండదేమో, చాలా మంచిగా వచ్చిందనమాట. కరెక్ట్ క్వాంటిటీస్ అవి కరెక్ట్గా పడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను ఇంకా ఫ్రెష్ అప్ అయితే అవ్వలేదు, ఇంకా పనులు చేస్తూనే ఉన్నా కదా, నేనైతే అలా ఉండిపోయాను. ఇంకా పిల్లలు కూడా, పాప కూడా హెడ్ బాత్ కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చక్కగా బాబు కూడా స్కూల్ నుండి అయితే వచ్చేసాడు. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా హాఫ్ అన్ అవర్ అలా ఉన్న తర్వాత ఓపెన్ చేసామన్నమాట. మంచిగా ఫ్లేవర్స్ అవన్నీ పట్టి చాలా టేస్టీగా అయితే వచ్చేసింది. ఇంకా అన్నీ పెరుగు చట్నీ, ఆనియన్స్ కూడా అన్నీ కట్ చేసి అయితే ముందే పెట్టేసుకున్నాను. ఇంక ఇలా మా సాటర్డే సండేస్ అయితే ఇలా గడిచిపోయాయి. 3 డేస్ పిల్లలు కూడా ఇంట్లోనే చక్కగా అయితే ఉన్నారనమాట. ఇంకా ఫైనల్గా మేమైతే ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా అక్కడి నుంచి అయితే ఏం షూట్ చేయలేదు. ఈ వ్లాగ్ ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో కలుస్తాను.